Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానము చాలా గొప్పది. ఈ లోకంలో మనిషికి సమాధానం చాలా అవసరము. మనస్సులో సమాధానము, కుటుంబంలో, సంఘంలో మరియు సమాజంలో కూడా సమాధానము అత్యంత అవసరమైనది. ఈ సమాధానము బజార్లో మనము కొనగలే ఒక వస్తువు కాదు. డబ్బిచ్చి కొనగలమా, లేక జ్ఞానముతో సంపాదించుకొనగలమా? అసాధ్యము. దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము, సమాధానకర్త యగు అధిపతి అని యేసుక్రీస్తుకు పేరు పెట్టబడినది. నిజమే, ఆయన సమాధానకర్త. యేసు ప్రభువు మాత్రమే మనకు సమాధానము ఇయ్యగలిగే దేవుడు. వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో, శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లు మీకు అనుగ్రహించట్లేదు, కనుక మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరువనీయకుడి. చూసారా సోదర సోదరి, సమాధానము లోకము అనుగ్రహిస్తే అది కేవలము తాత్కాలికమే. మనుషుల ద్వారా ఇది అసాధ్యము. వెలుపట ఎంత ప్రయత్నించినా ప్రయాసపడినా ఆ సమాధానం మనము పొందుకోలేము. కానీ వాక్యం సెలవిస్తుంది, యేసు ప్రభువు సమాధానకర్తయగు ఆ గొప్ప దేవుడు నీకు నాకు హృదయంలో, కుటుంబంలో సమాధానము అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఈరోజు అనేక కుటుంబాల్లో సాతానుడు సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, శాంతి లేకుండా కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్న ఈ సమయంలో, సంఘాలను చెదరగొడుతున్న ఈ కడవరి దినాల్లో దేవుడు సెలవిస్తున్నాడు, నా సమాధానము నేను మీకు అనుగ్రహిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో సమాధానకర్తయగు దేవుడు తానే శీఘ్రముగా సాతానును మీ పాదముల కింద చితక తొక్కింతును అని వాక్యంలో సెలవిస్తున్నాడు. ఈరోజు ఆ సమాధానకర్త నీకు కావాలి, నీ కుటుంబంలో కావాలి, నీ సంఘంలో కావాలి, నీవు నివసిస్తున్న సమాజంలో కావాలి. కాబట్టి ఈరోజు మనము ప్రార్థన చేద్దామా?
సమాధానకర్తను హృదయంలో ఆహ్వానించుటకు, మన కుటుంబంలో ఆహ్వానించుటకు, ఆయన ద్వారానే మనము సమాధానం పొందుకొని శాశ్వతమైన సమాధానము, నిజమైన సమాధానము, నిత్యత్వము నిలిచే సమాధానము దేవుడు అనుగ్రహించుటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును గాక అని గొప్ప వాగ్దానము ప్రభువా ఈరోజు నాకు ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తున్నారయ్యా. ఈ సమాధానము మా వలన ప్రభు మేము పొందుకోలేము. మేము ప్రభువా దీని ప్రభా ఏ విధము చేతనైనా తండ్రి సంపాదించుకోలేమయ్యా. మానవ ప్రయత్నాలు వ్యర్థమునైనా, కానీ సమాధానకర్త యేసయ్యా మీరు మాత్రమే ప్రభువా మాకు సమాధానము అనుగ్రహించగలరు. నాయనా, ఈరోజు ఇంకా రక్షణ పొందకుండా, మిమ్మల్ని ఎరగకుండా ఎంతమంది అయితే ఉన్నారో ప్రభువా, వారిలో ఈరోజు రక్షణ కార్యం జరిగించండి. పాపములు క్షమించండి, దోషములు ప్రక్షాళన చేయండి. నాయనా, మీరు వారి హృదయంలో ప్రభువా ప్రభువుగా ఉండి సమాధానము దయచేయమని వేడుకొంచున్నాం. హృదయంలో సమాధానం లేక, శాంతి లేక అనేకులు ప్రభువా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. త్రాగుడుకు ప్రభువా అనేకమైన దుర్వ్యసనాలకు తండ్రి లోనవుతున్నారు. దేవా, దిగజారిపోయి తమ ప్రభువా ప్రశస్తమైన జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. ఈరోజు సమాధానము ప్రతి ఒక్కరి జీవితంలో కలుగునుగాక యేసునామంలో తండ్రి. కుటుంబాల్లో సమాధానం తెచ్చండి. భార్యాభర్తలకు మధ్యలో, బిడ్డలకు తల్లిదండ్రులకు మధ్యలో ప్రభా మీ శాంతిని సమాధానాన్ని అనుగ్రహించు. సాతానును ప్రభా చితకదొక్కండి. సాతాను యొక్క ఉచ్చులు వలలు ప్రభా చితరగొట్టండి. మీ కృపతో కుటుంబాలను ప్రభా మీ ప్రేమలో సమాధానమైన బంధముతో ప్రభా ఆత్మ కలిగించు ఐక్యతతో ప్రభా కట్టమని వేడుకొంచున్నాం. సంఘాల్లో కూడా ప్రభా మీ సమాధానం దయచేయండి. ప్రభా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ సమాజంలో ప్రభా సమాధానాన్ని నిలిపి మీ నామము మహిమపరచుకోమని వేడుకొంచు, మీకే సమస్త మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ.